తర్వాత మస్తానయ్య గారిని నెక్స్ట్ మిగిలిన శేష జీవితం ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ. ఇష్టం లేదు అది. ఇండక్షన్ టెస్ట్ పెద్ద వాల్యూ ఏం కాదు, ఓ 200 300 ఉంటుంది. కానీ.
Thank you brother, thank you very much. ఈ కార్యక్రమంలో పెద్దలు, వక్తలు అనేక మంది మన చేసినటువంటి పనులు ఇవన్నీ కూడా మన ముందుంచారు. ఈ సందర్భంగా దాన్ని కూడా మీకు గుర్తు చేస్తాను. మన ఈ గారు వస్తారు, వారు ఒక్కరే జాయిన్ అయ్యాము. మొత్తం ఆ బ్యాచ్లో 150 మంది దాకా హెల్పర్. ఎలా పుట్టాము, ఎక్కడ పుట్టాము, ఎలాంటి పరిస్థితుల్లో పుట్టాము అనేది
ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరిమణులకు, తోటి కార్మికులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రతి మస్తానయ్య గారిని పలకరించి ఎక్కడ వాడు ఏ పొరపాటున కూడా ఏమన్నా ర్యాష్ ఆయన ముఖం మీద ఎప్పుడు నీ కోపం అనేది చూడలే. నాతైతే మరి చాలా బాగుంటాడు. సొంత ఊరు పోతిరెడ్డిపాలెం, నేను అక్కడ లైన్మెన్గా చేశాను. నాది పాడూరు డాగర్.
యూనియన్ నాయకులకి, విద్యుత్ సంస్థ ఉద్యోగులకి, మీడియా మిత్రులకి, సంఘం వాసులకి, సంఘం విద్యుత్ వినియోగదారులందరికీ నా నమస్కారాలు.
ఫర్ బ్లెస్సింగ్స్. మీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం ఎంత బాగా జరగడానికి మా కోసం ఇంత దూరం ఈ
పవర్ డివిజన్ డి గారికి మరియు ఏడీ గారికి మరియు మా
thank you. ప్రియతమ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ రమేష్ చౌదరి గారి చేతుల మీదుగా సంఘం మా ప్రీతమ ఈ గారి చేతుల మీదుగా మస్తానయ్య గారికి అప్రిషియేషన్ లెటర్ అందజేయబడుతుంది డిపార్ట్మెంట్ తరఫున. మీ అందరి హర్షధ్వానాల మధ్య గజమాలతో సత్కరిస్తారు. సంఘం సెక్షన్ సిబ్బంది ప్లీజ్ కమ్, తీసుకొచ్చు.
అన్నా చూడండి, అన్నా వెళ్ళనా కొంచెం వెనక్కి.
సన్మానం తర్వాత యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ గారికి ఉంగరం బహుకరిస్తా ఉన్నారు మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు. అదేవిధంగా Southern Power Distribution Company Limited వారు ఒక సర్టిఫికేట్ పంపించినారు.
వెనక్కి సార్ వాళ్ళు
ఆ సర్టిఫికేట్ అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. This is to certify that on the day of 30th June 2025, Chairman and Managing Director APSPDCL Tirupati
అన్నా మసాలా ఒకసారి చూడండి
సత్కరిస్తా ఉన్నారు.
అన్న, అడ్డం రాకన్నా, అడ్డం రాకన్నా ప్లీజ్. అన్నా మసాలా అన్నా కొద్ది సైజులా
వాళ్ళ ఇంటి నుంచి
కొద్ది వెనక్కి సార్, కొద్ది వెనక్కి
వాళ్ళ సతీమణి యొక్క ఉంటే కానీ ఇంత డెడికేటెడ్ చేయడం అసంభవం. కాబట్టి ప్రతి కరెంట్ మ్యాన్ సక్సెస్ఫుల్ గా పనిచేస్తున్నారు. యూనియన్ తరఫున రింగ్ బహుకరించినారు. అది మన ప్రియతమ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి చేతుల మీదుగా మస్తానయ్య ఎల్ఐ గారికి దొరుకుతా ఉన్నారు. Thank you sir, thank you very much sir.
నా మీరు చూడండి నా మళ్ళీ మసాలా చూడండి, కొద్ది వెనక్కి సార్ ప్లీజ్, ఒకరి తర్వాత ఒకరు. అన్నా చూడండి, ఇలా చూడండి
President United Electricity Employees Union
అన్నా, సైడ్ రావాలా.
ఆయన పుష్పగుచ్చం ఇచ్చి సెలవు.
జరిగిన తర్వాత పదవి విరమణ డిసైడ్ అయి ఉంటుంది. అది అందరికీ మామూలుగా వర్తిస్తుంది. అది కాకుండా మామూలుగా ప్రతి ఒక్క యువకుడికి మామూలుగా లైఫ్లో రెండు ఫంక్షన్స్ బాగా గ్రాండ్గా జరుగుతాయి. మామూలుగా పర్టికులర్ ఉద్యోగస్తుడికి అయితే మ్యారేజ్తో పాటు రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా గ్రాండ్గా చేసుకోవాలని కోరుకుంటుంది. మస్తానే నాకు తెలిసి చాలా గ్రాండ్గానే గ్యాదర్ చేశాడు మనుషుల్ని. వాళ్ళ సంఘం సెక్షన్ కూడా చాలా బాగా అరేంజ్ చేశాడు ఫంక్షను. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ చూస్తుంటే అర్థమవుతుంది. పర్టికులర్గా నేను ఏంటంటే మామూలుగా ఈ కర్మ సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్ముతాను. మన ఎక్స్ సిఎండిసి గోపాల్ రెడ్డి గారు, రంగనాథన్ గారు వాళ్ళు చెప్పేవాళ్ళు, మనం బాగా వర్క్ చేస్తే మన ఫ్యామిలీకి మనకి అంతా బాగా జరుగుతుందని. నాది కూడా అదే సిద్ధాంతము. మ్యాక్సిమం బాగా పనిచేస్తే తప్పకుండా అన్ని విషయాలు జీవితంలో బాగా జరుగుతాయి.
మస్తానయ్య నాకు జనరల్గా ఉదయగిరిలో జాయిన్ అయ్యాడు అనుకుంటా, ఫస్ట్ జాయిన్ అయ్యి ఉదయగిరి కదా. నాకు ఉదయగిరి అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఫస్ట్ ఏడీగా ప్రమోషన్ నుంచి ఉదయగిరిలో జాయిన్ అయ్యాను. ఉదయగిరిలో స్టాఫ్ వర్కింగ్ కల్చర్ కానీ, కమిట్మెంట్గా వాళ్ళు వర్క్ చేయడం కానీ, అక్కడ మన వినియోగదారులు కూడా అంటే అప్పుడు చాలా ఏ రకమైన పొల్యూషన్ లేకుండా చాలా హానెస్ట్గా ఉండేవాళ్ళు అందరూ కూడా. చాలా బాగా జరిగింది. 3 ఇయర్స్ నేను వర్క్ చేశాను ఉదయగిరిలో. తర్వాత అతను ఏఎల్ఎంగా కోవూరు, లైన్మెన్గా వింజమూరు సెక్షను, ఎల్ఐగా సంఘం జాయిన్ అవ్వడం జరిగింది. అన్ని చోట్ల బాగా వర్క్ చేసి అందరి మన్ననలు అందుకొని ఇవాళ హ్యాపీగా రిటైర్ అవుతున్నాడు. సంఘం సెక్షన్లో కోవూరు డివిజన్లో అదే రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అతని రిటైర్మెంట్ లైఫ్, పదవీ విరమణ జీవితం ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి ఈ
ఈ ఉదయగిరి నుంచి క్రమేణా ఒక్కొక్క ఊరికి ట్రాన్స్ఫర్ అవుతూ లేగుంటపాడు, బిట్రగుంట, చాకలకొండ, కోవూరు అలా అవుతూ ఇప్పుడు సంఘం నుంచి రిటైర్డ్ అవుతున్నాను. ఈ 30 సంవత్సరాలు చేశాను. ఈ 30 సంవత్సరంలో నా తోటి కార్మికులు కూడా వాళ్ళతో మమేకంగా ఉండేవాడిని. నా ధ్యేయం ఏంటంటే నా వృత్తే నా దైవంగా భావించేవాడిని. ఉదయం లేవగానే ఈరోజు ఏం వర్క్ చేసుకోవాలని భావించి క్యారియర్ తీసుకొని ఆఫీస్కి వచ్చేవాడిని. అలాగనే అధికారులతో కూడా అంత ఇదిగా ఉండేవాడిని. ఈ అధికారి ఏది చెప్పినా అలాగే సార్ చేస్తాను అనేవాడిని. వాళ్ళు వచ్చి కలెక్షన్ వస్తుందా, వస్తుంది సార్ అని చెప్పాను. ఏంది ఎల్ఐ గారు అలా చెప్తానంటే వచ్చేస్తుంది సార్ అని చెప్పేవాడిని. వాళ్ళు కూడా నవ్వుకుంటా పోయేవారు. ఎల్ఐ గారు చెప్తారు వచ్చేస్తుందని చెప్పేవారు. అలాగా నాకు ఈరోజు రిటైర్మెంట్ కాబట్టి చెప్పంగానే వచ్చిన కార్మికులకి మరియు అధికారులకి నా హృదయపూర్వక వందనాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.